ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. సంజీవిని ప్రకృతి ఆశ్రమం చేస్తున్న ఈ చిట్టిపొట్టి వీడియోలు, అంటే 4 నిమిషాలు 5 నిమిషాల వీడియోలు, వీటికి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. అందరూ సార్ మీరు స్ట్రైట్గా పాయింట్ చెప్పేస్తున్నారు, మాకు అదే కావాలి, ముందు వెనక సోది చెప్పకుండా మీరు చేస్తున్నారు అని చెప్పి ఫీడ్బ్యాక్ చూస్తుంటే మాకు ఇంకా ఎటువంటి వీడియో చేయాలని చెప్పి ఉత్సాహం వస్తుంది. ఈరోజు మీకు చెప్పబోయేటువంటి చిన్న చిట్కా హెడేక్. సో హెడేక్ రకరకాల దాంట్లో, అంటే ఇలా నుదురు దగ్గర వస్తుంది, సైడ్ వస్తుంది, లేకపోతే బ్యాక్ వస్తుంది, లేకపోతే నడినెత్తి మీద వస్తుంది, రకరకాలు. అంటే ఒక్కొక్కటి ఒక్కో టైపు, ఒక్కొక్క తలనొప్పికి ఒక్కొక్క కారణం ఉంటుంది. కానీ మనకు ఏ తలనొప్పి వచ్చినా దాని నుంచి మనకు రిలీఫ్ కావాలంటే ఏం చేయాలంటే, యూజువల్గా ట్యాబ్లెట్లు వాడుతూ ఉంటారు. సో మనం కూడా ఇంతకుముందు తలనొప్పికి కొన్ని చిట్కాలు కూడా చెప్పాం, ఇంట్లో ఏం చేసుకుంటే తలనొప్పి తగ్గుతుందని పాత వీడియోలో మనం షేర్ చేస్తున్నాం. అలా కాకుండా ఇప్పుడు మీరు జర్నీ చేస్తున్నారు అనుకోండి, ఎక్కడైనా వేరే చోట ఉన్నారు, ఒక ఫంక్షన్లో ఉన్నారు, లేకపోతే ఒక మీటింగ్లో ఉన్నారు, అటువంటిప్పుడు హోమ్ రెమెడీస్ ఉన్నాయని చెప్పి చిట్కాలు ఉన్నాయని చెప్పి మనం పోలేం కదా. ఇంకో రెమెడీ ఏంటంటే జేబులో ట్యాబ్లెట్ పెట్టుకొని పోతాను అది వేసుకుంటా, కాదు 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 వద్దు. మనకు ప్రకృతి సిద్ధంగా ఉండేటువంటి కొన్ని టెక్నిక్లతో అటువంటి పరిస్థితుల్లో కూడా ట్యాబ్లెట్ లేకుండా కంట్రోల్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఆక్యుప్రెషర్. సంజీవిని ప్రకృతి చికిత్సాలయం అని చెప్పేది ఆక్యుప్రెషర్ మీద చాలా ప్రెషర్ చేస్తాం, మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. సో హెడ్కి సంబంధించిన పాయింట్ ఎప్పుడు కూడా ఈ బొటన వేలు. సో ఈ బొటన వేలుకి పైన ఇక్కడ ఉండేటువంటి కొంచెం, అంటే ఆల్మోస్ట్ ఆల్ 1/20 భాగం ఇలా మీరు ఈ చూపుడు వేలు దీని మీద ఇలా పెడితే ఎంత ప్లేస్ అయితే ఆక్యుపై చేస్తుందో అది హెడ్ పాయింట్. సో మీకు రైట్ సైడ్ తలనొప్పి ఉందా లెఫ్ట్ సైడ్ తలనొప్పి ఉందా చూసుకోవాలి. రైట్ సైడ్ ఉంటే రైట్ తంబు, లెఫ్ట్ సైడ్ ఉంటే లెఫ్ట్ తంబు. మొత్తం ఉందనుకోండి రెండు ఒకదానికొకటి ఆపోజిట్ పెట్టేయాలి. సో ఈ పాయింట్ని మనం స్టిమ్యులేట్ చేయాలి, ఎందుకంటే ఇది బ్రెయిన్కి సంబంధించినటువంటి పాయింట్. తలనొప్పి అనేది ఇమ్మీడియట్గా తగ్గిపోతుంది, మీకు ఇన్స్టాంట్ రిలీఫ్ వస్తుంది అనుకోండి. సో ఏం చేయాలంటే మీరు ఈ పాయింట్ని ఇలా, అంటే ఈ తంబుకి ఉన్నటువంటి ఈ వెబ్ అంటాం మేము, వెబ్ని పెట్టి ఇలా ప్రెస్ చేయాలి. ప్రెస్ రిలీజ్, ఇది కూడా పెట్టవచ్చు పర్లేదు. ప్రెస్ రిలీజ్, ప్రెస్ చేయాలి, స్మూత్గా ప్రెస్ చేయాలి, రిలీజ్ చేయాలి. అంటే పైన స్కిన్ నుంచి కిందికి ప్రెస్ అయిపోయి వెళ్ళాలి. ఇప్పుడు గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, చూడండి మీకు ఎలా కనిపిస్తుంది, లోపలికి వెళ్ళినట్టు కొంచెం ఫ్లాట్ అయినట్టు కనిపిస్తుంది కదా, అలా అలా రావాలి. దీన్ని ఇలా ప్రెస్ చేస్తూ రిలీజ్ చేయండి, అంతే. ఆ పాయింట్ స్టిమ్యులేట్ అవుతుంది మీకు. స్టార్టింగ్లో అంటే ఇంతవరకు మీరు వాడలేదు కాబట్టి కొంచెం రిజిడ్గా ఉంటుంది, కానీ ప్రాక్టీస్ చేయగా చేయగా ఆ పాయింట్ అనేది చాలా స్టిమ్యులేట్ అవుతుంది. అంటే ఒక 2 minutes తర్వాత అక్కడ మీకు లైట్గా హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది, ఇలా ప్రెస్ చేసి వదిలేటప్పుడు సమ్ జుల్ అని చెప్పి ఏదో పాకినట్టు అనిపిస్తూ ఉంటుంది మీకు. ఎవరైనా ఫీల్ కావచ్చు, ఎందుకంటే ఇది ఆక్యుప్రెషర్ పాయింట్ మన తలకి సంబంధించినటువంటి సెన్సిటివ్ పాయింట్, రిమోట్ పాయింట్ అంటాం మేము దీన్ని. సో దీన్ని ప్రెస్ చేయడం వల్ల ఎటువంటి హెడేక్ అయినా తగ్గిపోతుంది. రైట్ సైడ్ అయితే రైట్, లెఫ్ట్ సైడ్ అయితే లెఫ్ట్, రెండు కూడా ఒకదానికొకటి ఆపోజిట్ చేయొచ్చు. ఇది కానీ చేయగలిగితే విత్ ఇన్ 5 మినిట్స్లో మీకున్నటువంటి హెడేక్ పూర్తిగా తగ్గిపోతుంది, రిలీఫ్ వచ్చేస్తుంది. మీరు బయట దొరికే ట్యాబ్లెట్ వేసుకుంటే కనీసం హాఫ్ అన్ అవర్ 1 hour wait చేయాలా, కానీ ఇది చేస్తే జస్ట్ 5 మినిట్స్లో రిలీవ్ అయిపోతుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. బయట ట్యాబ్లెట్ వేసుకోవాలంటే రోజుకు ఒకటి వేసుకోవాలి, రెండు వేసుకోవాలని ఉంటుంది రూల్, కానీ దీనికి అక్కర్లేదు. ప్రతి గంటకు ఒకసారి, హాఫ్ అన్ అవర్కి ఒకసారి కూడా చేసుకోవచ్చు. స్టార్టింగ్లో ఏమో ఎక్కువసేపు నొక్కాల్సి ఉంటుంది, తర్వాత మళ్ళీ మీకు ఎప్పుడైనా వస్తే జస్ట్ టచ్ చేసి 2 టైమ్స్ ప్రెస్ చేయగానే మీకు హెడేక్ తగ్గిపోతూ ఉంటుంది. చాలా బాగా పనిచేస్తుందండి ఈ టెక్నిక్. దీన్ని ఎంతోమందికి మేము నేర్పించాము. మా ప్రతి శని ఆదివారాల్లో హైదరాబాద్ చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉండేటువంటి మా సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో అయ్యేటువంటి సదస్సులో ఇది ఒక స్పెషల్ అట్రాక్షన్. అందరికి వచ్చిన వాళ్ళందరికీ ఈ చిన్న చిన్న టెక్నిక్, ఆక్యుప్రెషర్ టెక్నికే నేర్పిస్తాం వాళ్ళకి. ఇది నేర్చుకుని వెళ్ళి మీరు ప్రాక్టీస్ చేయండి అంటే ఎంతోమంది ఫీడ్బ్యాక్ ఇస్తారు, సార్ నాకు హెడేక్కి నేను ఎన్ని ట్యాబ్లెట్లు వాడానో దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఎన్నో ఉన్నాయి, కానీ జస్ట్ ఈ టెక్నిక్ ఒక్కటే నేను ప్రాక్టీస్ చేస్తున్నాను, నాకైతే హెడేక్ ప్రాబ్లం లేదు సార్. ఎప్పుడైనా హెడేక్ వస్తుందేమో అనే టెన్షన్తో నాకు హెడేక్ వచ్చేది, కానీ దీన్ని వాడుతూ ఉంటే ఎటువంటి హెడేక్ లేదు సార్, చాలా బాగుందని చెప్పి ఫీడ్బ్యాక్స్ వస్తున్నాయి. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాం మేము. దీనివల్ల రిజల్ట్ చాలా బాగుంటాయి. తెలియని వాళ్ళకి చెప్పండి. చిన్న పిల్లలకు కూడా మీరు చేయొచ్చు. అంటే ఒక మైగ్రేన్ హెడేక్తో సఫర్ అయ్యే వాళ్ళు కొంతమంది పిల్లలు ఉంటారు, 8-9 ఇయర్స్ వాళ్ళు, వాళ్ళకు కూడా మీరు చేయొచ్చు. ఇదే పాయింట్ని జస్ట్ పడుకోబెట్టి చేయాలి. పడుకొని కళ్ళు మూసుకొని జస్ట్ ఈ పాయింట్ని స్టిమ్యులేట్ చేస్తే ఇంకా ఎక్కువ రిజల్ట్ ఉంటుంది. చాలా తొందరగా రిలాక్స్ అయిపోతారు కూడా, మెంటల్ టెన్షన్స్ కూడా క్లియర్ అయిపోతాయి. కాబట్టి ఈ టెక్నిక్ మీరు తప్పకుండా ప్రాక్టీస్ చేస్తారు కదా. ప్రాక్టీస్ చేసి మీ ఫీడ్బ్యాక్ మాత్రం మాకు కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి మెసేజ్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఈసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.